ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము మొదటి అధ్యాయం మొదటి వచనం, సొలొమోను రచించిన పరమగీతము. ఈ మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఆకర్షించే ప్రేమ ఆశను పురికొల్పును. ఆకర్షించే ప్రేమ ఆశను పురికొల్పును. అది ముఖ్య అంశంగా మనం చూడవచ్చు. సొలొమోను గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. సొలొమోను యొక్క పేర్లు, వాటి ద్వారా మనం నేర్చుకునేటువంటి విషయాలు మనం ధ్యానం చేసుకుంటున్నాం. సొలొమోనుకు రెండు పేర్లు చూసాం. ఒకటి దావీదు పెట్టిన పేరు సొలొమోను అని, రెండు దేవుడే అతను ప్రేమించి ప్రవక్తను పంపించి పెట్టిన పేరు యెదీద్యా అని మనం ధ్యానం చేసుకున్నాం. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనం. రాజైన లెమూయేలు మాటలు, అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి. సొలొమోను మరొక పేరు లెమూయేలు. తల్లి అయిన బత్షెబ ఈ పేరు సొలొమోనుకు పెట్టింది. లెమూయేలు అనగా యెహోవాను హత్తుకొనువాడు అని అర్థం. లెమూయేలు అనగా యెహోవాను హత్తుకొనువాడు. తన కుమారుడు ఎలా జీవించాలో బత్షెబ సూచిస్తూ ఉంది. మనలో ప్రతి ఒక్కరూ కూడా ఎలా జీవించాలో దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. ప్రతి విశ్వాసి తన జీవితంలో ప్రభువును హత్తుకొని జీవించాలి. పూర్ణ హృదయముతో హత్తుకోవాలి. పూర్ణ హృదయంతో హత్తుకోవాలి. హత్తుకొనుట అంటే సంపూర్ణంగా ప్రభువులో కలిసిపోవుట అని అర్థం.
మన ఇష్టాన్ని విడిచిపెట్టాలి, ఆయన ఇష్టాన్నే శిరస వహించాలి, ఆయన చెప్పినట్లుగానే చేయాలి. పరిశుద్ధ గ్రంథంలో హత్తుకున్న కొన్ని సందర్భాలు మనం చూడవచ్చు. వాటి గురించి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకును, వారు ఏక శరీరమై ఉందురు. ఆదాము తన భార్య అయిన హవ్వను హత్తుకుంటున్నాడు. తన ప్రక్కటెముకలో ఒక ఎముక తీసి దాన్ని పూడ్చివేసి, మాంసంతో పూడ్చివేసి ఆ ఎముకతో స్త్రీని నిర్మించి ఆదాము దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఆదాము అంటున్నాడు, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడును గనుక నారి అనబడును అంటాడు. ఆ సందర్భంగా ప్రభు చెప్తున్నారు, తన భార్యను హత్తుకొనును అంటున్నాడు. వారిద్దరూ ఏక శరీరమై ఉంటారు అని ప్రభు సెలవిస్తున్నాడు. హత్తుకొనుట అంటే ఇక్కడ ఇద్దరు ఒక్కటైపోవడం అని అర్థం. ఇద్దరు ఒకటైపోవడం. భర్త ప్రేమించేవాడుగా, భార్య గౌరవించేదిగా ఉండాలి. భార్య భర్తకు లోబడి విధేయురాలుగా జీవించాలి. వారిద్దరైనా వారి మాట ఒక్కటే, వారి బాట ఒక్కటే అన్నట్టుగా జీవించాలి. వారిద్దరూ ఒక్కటై కలిసి జీవించాలి, కుటుంబంగా ఉండాలి. అప్పుడే ప్రభు నామం మహింపరచబడుతుంది. రూతు గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనం. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకునెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఈ సందర్భం తెలియని వారు ఉండరు.
రూతు తన అత్తను హత్తుకున్నట్లుగా ఈ వచనాల్లో మనం చూస్తున్నాం. అంటే వారిద్దరి మాట ఒకటే, ప్రవర్తన ఒకటే. అత్త కోడళ్ళు ఒకటిగా జీవించగలిగితే కుటుంబం పరలోకంలాగా ఉంటుంది. అశాంతిని కలిగిస్తూ ఉంటే, ఒకరికొకరు వేరుగా ఉంటే అట్టి కుటుంబం నరకంలాగా ఉంటుంది. దేవుడు అలాంటి కుటుంబాలను చూసి సంతోషించడు. రూతు జీవితంలో హత్తుకొనుట అంటే ఒక లోతైన భావం అక్కడ ఉంది. అత్త వెంబడే నేను వెళతాను అంటుంది, ఆమెను విడవను అంటది. ఆమె వెళ్ళే చోటకే నేను వెళతాను, ఆమె నివసించే చోటే నేను నివసిస్తాను, ఆమె దేవుణ్ణి కూడా నేను ఆరాధిస్తాను, మరణం వరకు ఆమెతోనే కలిసి జీవిస్తాను అంటుంది. పదహారు వచనంలో చూస్తాం. అందుకు రూతు, నా వెంబడి రావద్దని, నన్ను విడిచిపెట్టమని నన్ను బతిమలకొద్దు, నీవు వెళ్ళే చోటకు నేను వచ్చేది, నేను నీవు నివసించే చోటనే నేను నివసించేదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందే చోటను నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడదును, మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అని. కాబట్టి హత్తుకోవడం అంటే ఇదే. ప్రతి అత్తా కోడళ్ళు ఈ విధంగా ఉంటే గృహంలో పరలోకంలాగా ఉంటుంది. ఈ విధంగా లేకపోతే ఆ గృహం నరకంలాగా ఉంటుంది. రాజుల రెండవ గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం. అతడు యెహోవాను హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. ఈ వచనాల్లో రాజైన హిజ్కియాను గూర్చి చదువుతున్నాం. అతడు యెహోవాను హత్తుకున్నాడు. యెహోవాను హత్తుకొనుట అంటే ఈ రాజు జీవితంలో ప్రత్యేక అర్థం ఉంది. హత్తుకొనుట అంటే పూర్ణ హృదయంతో నీతిని అనుసరించుట.
విగ్రహాలని పగలగొట్టుట. ఏ విగ్రహం అయినా అది ఇంట్లో ఉండకూడదు, తీసివేయవలసిందే, రాజీ పడకూడదు. మరి విగ్రహం అంటే ఏంటి? ఆధ్యాత్మికంగా ప్రభువు కంటే మనం దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామో అదే మనకు విగ్రహం. కాబట్టి మన జీవితాలని అలాంటివి పాడు చేస్తాయి. అలాంటి విగ్రహాలను మనం పగలగొట్టాలి. మన జీవితాల్లో ఉన్న విగ్రహాలని, లోకంలో ఉన్న వాటిని కాదు, మన జీవితాల్లో ఉన్న విగ్రహాలు. ఏంటి మన జీవితాల్లో ఉన్న విగ్రహాలు? దేవుని కంటే కూడా ఎక్కువగా మనం కొన్నిటికి ప్రాధాన్యత ఇస్తాం. ఈ రోజుల్లో ఎక్కువ ప్రాధాన్యత దేనికి? మనం ఈ రోజుల్లో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది సెల్ ఫోన్కి. అదే మన టైం అంతా హరించేస్తుంది. అదే మన టైంని మనం ప్రార్థన చేయకుండా, దేవునిలో ఎదగకుండా, దేవుని కార్యాల్లో ఏకీభవించకుండా చేసేస్తుంది. ఇంకా తిండిపోతాను, ఈ భౌతిక సంబంధమైనటువంటి ఆచార వ్యవహారాలు, ఇవి దేవుడి కంటే కూడా ఎక్కువైపోయినాయి మనకు. అదే విగ్రహం. కాబట్టి హిజ్కియా ఆ దేశంలోకి వచ్చిన తర్వాత విగ్రహాలన్నింటినీ తీసివేశాడు. కాబట్టి మన జీవితాల్లో ఉన్న విగ్రహాలు ఏంటో, దేవుడి కంటే ఎక్కువ దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాం అదే విగ్రహం కనుక అలాంటి వాటిని మనం తీసివేయాలి. హిజ్కియా హత్తుకున్నాడట. ఇంకా మనం చూస్తే ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయంలో చూస్తే పన్నెండవ వచనం నుంచి మనం చదివితే, మోషే దేవుని ప్రజలు ప్రవర్తనను శాసిస్తున్నాడు. వారు ఏ విధంగా ప్రభువును హత్తుకోవాలో శాసిస్తున్నాడు. అందుకే పనికిమాలిన కొందరు మనుషులు నీ మధ్య లేచి మీరు ఎరుగని ఇతర దేవతలు పూజిద్దాం రండి అని తన పురనివాసులను ప్రేరేపించి దేవునికి వాళ్ళని దూరం చేస్తే ఆ విషయాన్ని మీరు బాగా పరీక్షించి తెలుసుకోవాలి. అది నిజమైతే, అలాంటి హేయమైన క్రియ మీ మధ్య జరిగితే ఆ పురనివాసులను అవశ్యంగా కత్తివాతను సంహరించి దానిలో ఉన్న సమస్తాన్ని, దాని పశువులను కత్తివాత నిర్మూలం చేయాలి.
కొందరు కలలు కనేవారు, ప్రవక్తలు లేచి మహత్కార్యాలు కూడా చేస్తారు. ఆ మహత్కార్యాల ద్వారా ఇతర దేవతలను పూజించడానికి ప్రేరేపణిస్తారు. వారు ఎన్ని గొప్ప కార్యాలు చేసినా వారి మాటలు వినవద్దు అని మోషే సెలవిస్తున్నాడు. ప్రభువునే హత్తుకొని ఉండాలి అని ఇశ్రాయేలీలను హెచ్చరిస్తున్నాడు. నేటి దినాల్లో కూడా అద్భుతాలు, మహత్కార్యాలు, స్వస్థతలనే పేరుతో అమాయకులైన ప్రజలను రక్షణ మార్గం నుండి దూరం చేస్తున్నారు చాలామంది. స్వస్థత సభలకు చేయబడుచున్న ఆర్భాటాలు చూస్తే ఒకవేళ నిజంగా ఈ స్వస్థత సభలు వారు చేస్తున్న ఆర్భాటాలను బట్టి ఆ సభలు జరిగే పట్టణాల్లో కానీ ప్రదేశాల్లో కానీ ఒక్క హాస్పిటల్ కూడా ఉండదు, ఉండకూడదు, ఒక్క రోగి కూడా ఉండకూడదు అనిపిస్తుంది. మరి ఎన్ని స్వస్థత మహాసభలు జరిగినా రోగులు రోగులుగానే ఉంటున్నారు. ఆ పట్టణాల్లో, ఆ ప్రదేశాల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వెలుస్తూనే ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే రక్షణకు ప్రాధాన్యత ఇవ్వని స్వస్థత మహాసభలు ఎంత విడ్డూరంగా ఉన్నాయో మనకు అర్థమవుతుంది. స్థానిక సంఘంలో ఒక వ్యక్తికి స్వస్థత జరగకపోతే స్వస్థత మహాసభలకు వెళ్ళినా స్వస్థత జరగదు అని అర్థం. స్థానికంగా దేవుడు నీకు ఇచ్చిన సంఘం ప్రధానమైనది. స్థానిక సంఘంలో ప్రార్థించు. ప్రేయర్ టవర్లకి ఫోన్లు చేయడం, ప్రేయర్ టవర్లకి ఉత్తరాలు రాయడం అది వాక్యక్రమం కాదు అని మనం తెలుసుకోవాలి. సంఘానికి సార్వభౌమాధికారాన్ని దేవుడిచ్చాడు. సంఘాన్ని త్రోసివేసి మిగిలిన వాటికి ప్రాధాన్యత ఇచ్చేవారు వాక్యక్రమాన్ని తప్పిస్తున్నారని తెలుసుకోవాలి. ఏ సమస్య ఉన్నా స్థానిక సంఘంలో ఉన్నటువంటి పెద్దల దగ్గర తీసుకెళ్లాలని వాక్యం చెబుతుంది. ఇలా చేస్తేనే ప్రభువుని మనం హత్తుకున్నట్లు. ఇలా చేస్తేనే. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనం, నీ పితరులైన అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణం చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుష్కు మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యము విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి. ఈ వచనంలో కూడా మోషే మరొకసారి దేవుని హత్తుకోవాలని ఇశ్రాయేల్ని శాసిస్తున్నాడు. హత్తుకొనుట అంటే మరో ప్రాముఖ్యమైన విషయం ఇక్కడ చెబుతున్నాడు. అదేమిటి అంటే ప్రభువుని ప్రేమించాలి.
ఆయన వాక్యాన్ని వినాలి, ఆయన జీవాన్ని కోరుకోవాలి, మన హృదయాన్ని ప్రభువు మీద కేంద్రీకరించాలి. ఈ విధంగా చేస్తే ప్రభువును హత్తుకున్నట్లు అవుతుందని మోషే సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రభువును ప్రేమించాలి, ఆయన వాక్యాన్ని వినాలి, ఆయన జీవాన్ని కోరుకోవాలి, మన హృదయాన్ని ప్రభువు పైన కేంద్రీకరించాలి. ఈ విధంగా చేస్తే ప్రభువును హత్తుకున్నట్లుగా ఉంటుంది అని మోషే గారు చెబుతూ ఉన్నారు. ఇంకా మనం చూస్తే యెహోషువ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనం, అయితే మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించుచు, ఆయన మార్గములన్నింటిలో నడుచుకొనుచు, ఆయన ఆజ్ఞలను గైకొనుచు, ఆయనను హత్తుకొని ఆయనను సేవించుచు, యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన ధర్మమును ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుడి. ఈ వచనాల్లో కూడా యెహోషువ కూడా ప్రభువును హత్తుకొని జీవించండి అని దేవుని ప్రజలను హెచ్చరిస్తున్నాడు. దేవుని హత్తుకోవడం అంటే ఏమిటో యెహోషువ ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. దేవుని మాట వినాలని, దేవుడు ఆజ్ఞాపించినదంతా చెయ్యాలని చెబుతున్నాడు. సహోదరులను ప్రేమించాలని, వారిని విడవకూడదని, దేవుని మాట ప్రకారం నడుచుకోవాలని యెహోషువ హెచ్చరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, దేవుని ప్రజలు వారి నివాసాల్లో అనగా వారి స్థానిక సంఘాల్లో జీవించాలని సెలవిస్తూ ఉన్నాడు. పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ప్రభువుని ప్రేమించాలి అని చెప్తున్నాడు. ఈ విధంగా ప్రభువును హత్తుకొని జీవించాలని యెహోషువ ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని మాట మనం వినాలి, ఆయన ఆజ్ఞాపించినదంతా చేయాలి, మన తోటి వారిని మనం ప్రేమించాలి, వారిని విడిచిపెట్టకూడదు. దేవుని మాట ప్రకారంగా మనం నడుచుకోవాలి. ఇరవై మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, యెహోషువ గ్రంథం ఇరవై మూడు ఎనిమిది, మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండవలెను అంటాడు. కాబట్టి ఈ విధంగా మనం ప్రభువుని హత్తుకొని జీవించాలి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. రోమాపత్రిక పన్నెండవ వచనం, పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. బి పార్ట్ చదువుతాను. చెడ్డదాన్ని అసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండుడి అంటున్నాడు పౌలు గారు. పౌలు గారు మనల్ని అందరినీ హెచ్చరిస్తున్నాడు. లోకములో చెడుగు అనేక రీతులుగా ఉంది. చెడుగు కూడా చాలాసార్లు మనకు మంచిదిగా కనిపిస్తుంది. కాబట్టి మంచి చెడుల యొక్క విచక్షణ చాలాసార్లు మనలో ఉండదు. మన సొంత జ్ఞానంతో, మన తలంపులతో ఆలోచన చేస్తే మనకు వ్యత్యాసం తెలియదు. అందువల్ల మనలో ఉన్న పరిశుద్ధాత్మ సహాయంతో చెడుగును మనం విసర్జించడం నేర్చుకోవాలి. మంచిని పూర్ణ హృదయంతో హత్తుకోవాలి, చెడును అసహించుకోవాలి. కాబట్టి ద్వితీయోపదేశకాండం నాలుగు నాలుగులో మోషే గారు అంటారు, రెండవ తరం వారితో అంటాడు. మొదటి తరం వారందరూ అంటే ఐగుప్తు నుంచి విడుదల పొందిన వారందరూ అరణ్యంలో నలభై సంవత్సరాలు తిరుగులాడి అందరూ చనిపోయారు. రెండవ తరం వారు ఆ దేశంలో ప్రవేశించడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఆ టైంలో మోషే వారికి రెండవ ఉపదేశాన్ని చేస్తూ, రెండవసారి ఉపదేశాన్ని చేస్తూ చెప్తున్న మాటల్లో నాలుగో అధ్యాయం నాలుగో వచనం అంటారు, మీరు మీ దేవుడైన యెహోవాను హత్తుకొని హత్తుకొనిన మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు అంటారు. ప్రభువును హత్తుకొని జీవించినందువల్ల వాళ్ళు సజీవులుగా ఉన్నారు. లేకపోతే అరణ్యంలో వాళ్ళ పితరులతో పాటు, వాళ్ళ తండ్రులతో పాటు వాళ్ళు కూడా నశించిపోయి ఉండేవారు అని మోషే సెలవిస్తాడు. కాబట్టి మనం ప్రభువును హత్తుకొని ఉండుట వల్ల మనకు మేలు. ప్రభువుతో విడదీయలేని బంధాన్ని మనం కలిగి ఉండాలి. ప్రభువులో మనం మమేకమైపోవాలి. ఆయనలోనే మనం జీవించాలి. ఆయనలోనే మనం జీవించాలి. ఆ తర్వాత సొలొమోనుకు ప్రసంగి అనే పేరు కూడా ఉంది. ప్రజలు సొలొమోను ప్రసంగాలకు ముగ్ధులై ప్రసంగి అనే పేరు సొలొమోనుకి పెట్టారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.